నిర్దిష్ట లక్ష్యంతో విద్యార్థులు నిరంతరం కృషి చేస్తూ విజయం సాధించాలని Delhi defence academy chairman Kotha Satish Reddy అన్నారు. నగరంలోని రేకుర్తి ఢిల్లీ డిఫెన్స్ అకాడమీలో ఉద్యోగాలు సాధించిన విద్యార్థులకు పుష్పగుచ్చం అందించి అభినందించారు. ఢిల్లీ డిఫెన్స్ అకాడమీలో శిక్షణ పొందిన 21 మంది అభ్యర్థులకు ఉద్యోగాలు లభించాయి. బీఎస్ఎఫ్లో 10, సిఐఎస్ఎఫ్లో 5, సిఆర్పీఎఫ్లో 3, ఏఆర్లో 2, ఎస్ఎస్బిలో 1లతో పాటు ఇండియన్ నేవీలో 5 విద్యార్థులు ఉద్యోగాలు సాధించారు. ప్రతి విద్యార్థిపై ప్రత్యేక శ్రద్ధతో లక్ష్యాలపై దృష్టి పెట్టేలా శిక్షణ అందిస్తున్నామని సతీష్ రెడ్డి అన్నారు. మారుతున్న ఎంపిక విధానాలకు అనుగుణంగా విద్యార్థులను శారీరకంగా, మానసికంగా సిద్ధం చేస్తున్నామని తెలిపారు. అత్యున్నత బోధనా ప్రమాణాలతో శిక్షణనిస్తూ రాష్ట్రంలోనే డిఫెన్స్ రంగంలో అగ్రగామిగా నిలిచిందన్నారు. ఈ కార్యక్రమంలో సతీష్ రెడ్డితో పాటు ఢిల్లీ డిఫెన్స్ అకాడమీ అధ్యాపకులు, అభ్యర్థులు పాల్గొన్నారు.
2024 ఈ సంవత్సరంలో SSC GD staff selection commission ద్వారా కానిస్టేబుల్ జీడీ ఉద్యోగాలకు మన ఢిల్లీ డిఫెన్స్ అకాడమీ తరపున 21 మెంబర్స్, బీఎస్ఎఫ్లో 10 మెంబర్స్, సిఐఎస్ఎఫ్లో 6 మెంబర్స్, సిఆర్పిఎఫ్లో 3 మెంబర్స్, అస్సాం రైఫిల్స్లో 2 మెంబర్స్, అదేవిధంగా ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో గ్రూప్ ఎక్స్ విభాగంలో ఒక అబ్బాయి, అదేవిధంగా ఇండియన్ నేవీ ఎస్ఎస్ఆర్ విభాగంలో 5 మెంబర్స్ మన ఢిల్లీ డిఫెన్స్ అకాడమీ తరపున సెలెక్ట్ కావడం జరిగింది. డిఫెన్స్ రంగం నుంచి వెలువడుతున్నటువంటి ప్రతి నోటిఫికేషన్లో మన ఢిల్లీ డిఫెన్స్ అకాడమీ విద్యార్థులు చాలా ఎక్కువ మంది సెలెక్ట్ అవ్వడం చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ మనం ఇచ్చే మంచి ఫిజికల్ ట్రైనింగ్ కావచ్చు, పిల్లలకు ఎగ్జామ్స్లో ఏ విధంగా క్వశ్చన్స్ వస్తున్నాయి, ఆ క్వశ్చన్స్ లెవెల్ని బట్టి వాటిలో ఉన్నటువంటి కఠినతర క్వశ్చన్స్ని కూడా వాళ్ళు సింపుల్గా సాల్వ్ చేసే విధంగా వాళ్ళకు ఇక్కడ ఉన్నటువంటి లెక్చరర్స్ వాళ్ళు ఇచ్చేటువంటి టెక్నికల్ పాయింట్స్ కావచ్చు, టీచింగ్ వేలో కావచ్చు, గ్రౌండ్లో ఎలా సక్సెస్ కావాలని చెప్పి ఇక్కడ ఉన్న పీటీలు వాళ్ళకి ఇచ్చేటువంటి ట్రైనింగ్ కావచ్చు, చాలా అద్భుతంగా వాటిని యూటిలైజ్ చేసుకొని.
నాకు ఈ జాబ్ వచ్చినందుకు మా తల్లిదండ్రులు చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నారు. దేశ సేవ చేసే ఒక గొప్ప అవకాశం లభించినందుకు గర్వంగా ఫీల్ అవుతున్నాను.
మన లక్ష్యాలను చేరుకోవడానికి ఒక మంచి మార్గం ఏంటంటే ఇందులో డిఫెన్స్ కాలేజీలలో జాయిన్ అవ్వడం వల్ల మన లక్ష్యాలను తొందరగా చేరుకోవచ్చు. ఏందనంటే అతి తొందరగా జాబులు రావాలని అంటే డిఫెన్స్ ఒక్కటే మార్గము.
నేను మెయిన్గా బీఎస్ఎఫ్ జాబ్ సాధించానంటే దానికి కారణం ఢిల్లీ డిఫెన్స్ అకాడమీ. ఎందుకంటే నేను 2021లో ఇక్కడ జాయిన్ అయినా. నేను అప్పుడు ఆర్మీ కొట్టినా కానీ కాకపోతే చిన్న లాంగ్ జంప్ వల్ల నేను అప్పుడు జాబ్ పోయింది. సో మళ్ళీ కంటిన్యూ ఒక్కసారి ఫెయిల్ అయినా అని కాకుండా మళ్ళీ ఇక్కడనే డిఫెన్స్లో వండుకుంటూ సార్ వాళ్ళు నాకు గ్రౌండ్ పరంగా కానీ కార్తిక్ సార్ సపోర్ట్ తోటి ప్లస్ అండ్ గుడ్ ఫ్యాకల్టీ తోటి మంచి.